Hey guys, welcome back again. My name is Teja Audi. Welcome to TejaBhai Updates YouTube channel. So మన ఛానల్లో వచ్చే ప్రతి జాబ్ నోటిఫికేషన్ కూడా ఫ్రెషర్స్కి మ్యాక్సిమం దృష్టిలో పెట్టుకుని ఉంటుంది. మ్యాక్సిమం ఎక్స్పీరియన్స్ వాళ్ళకైతే మన ఛానల్లో నోటిఫికేషన్స్ అయితే రావు, కానీ మ్యాక్సిమం ఫ్రెషర్స్కి అయితే మాత్రం టూ హండ్రెడ్ పర్సెంటేజ్ మంచి మంచి నోటిఫికేషన్స్ వస్తాయి. అది కూడా అఫీషియల్ వెబ్సైట్ నుంచి వచ్చినవి మాత్రమే మనం అయితే మెన్షన్ చేస్తూ ఉంటాం అనమాట. సో ఈ రోజు నోటిఫికేషన్ ఎక్కడి నుంచి అయితే వచ్చిందంటే ఒరాకిల్ నుంచి అయితే వచ్చింది. సో ఒరాకిల్ కంపెనీలో మనకి ప్రొడక్ట్ డెవలప్మెంట్ రోల్లో మనకి మంచిగా అంటే అఫీషియల్ వెబ్సైట్లో రిలీజ్ అయిన నోటిఫికేషన్ తీసుకొచ్చి మీ ముందుకైతే ఉంచుతున్నాను అనమాట. అసలు ఆ నోటిఫికేషన్లో ఎలాంటి స్కిల్స్ ఉన్నాయి, ఎవరు అప్లై చేయొచ్చు, అసలు రెజ్యూమ్లో ఎలాంటివి అప్లై పెడితే మనం రెజ్యూమ్ పిక్ అవుతుంది, అసలు దీనికి హైరింగ్ అనేది ఎప్పుడు ఉంటుంది అనే విషయాల కోసం చాలా క్లియర్ కట్గా అయితే ఏ వీడియోలో అయితే మాట్లాడేసుకుందాం అనమాట. సో ఫుల్ వీడియో కోసం మనకైతే ఎండ్ వరకు అయితే చూడండి. సో ఇంకేమాత్రం ఆలస్యం చేయొద్దు, మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. సో ఇక్కడ కనుక మనకు మన స్క్రీన్ మీద చూసుకున్నట్లయితే ఇక్కడ చూస్తున్నారు కదా ఒరాకిల్, ఇది అఫీషియల్ వెబ్సైట్ నుంచి అయితే వచ్చింది మనకి. సో software developer టూ అని ఇచ్చారు. సో జాబ్ కేటగిరీ వచ్చి ప్రొడక్ట్ డెవలప్మెంట్. సో ఒరాకిల్ అనేది ప్రొడక్ట్ బేస్డ్ కంపెనీ కాబట్టి సో సాఫ్ట్వేర్ డెవలపింగ్లో అనేది మనకి అయితే ఉంటుంది అనమాట. సో పోస్టింగ్ అనేది నిన్నే వచ్చింది మనకి. సో ఇక్కడ చూసుకున్నట్లయితే ఇండివిజువల్ కాంట్రిబ్యూటర్ అనమాట, రెగ్యులర్ ఎంప్లాయ్. సో ఇక్కడ కనుక చూసుకున్నట్లయితే experience zero to two years of experience అని అడుగుతున్నారు, కానీ మనకి ఇక్కడ ఓన్లీ ఫర్ ఫ్రెషర్స్ మాత్రమే మేజర్ ఇంపాక్ట్ అయితే ఉంటుంది అనమాట. సో జాబ్ డిస్క్రిప్షన్ అంతా చదవండి, మీ జాబ్ డిస్క్రిప్షన్ తగ్గట్టుగా ఉందా లేదో చూడండి. సో జాబ్ డిస్క్రిప్షన్ అనేది జాబ్ నోటిఫికేషన్లో చాలా మేజర్ రోల్ అనేది ప్లే చేస్తుంది. సో అక్కడ ఏదైతే మనం ఇచ్చామో ఆ కీవర్డ్స్ని కనుక మన రెజ్యూమ్లో పెడితే ఏటీసీ సాఫ్ట్వేర్ అనేది మనల్ని డెఫినెట్లీ మన రెజ్యూమ్ పిక్ చేస్తుంది. సో రెజ్యూమ్లో ఈ ఈ పాయింట్స్ ఉండేలా చూసుకోండి, డేటాబేసెస్, టూల్స్ అండ్ నెట్వర్క్ సంబంధించినవి ఉండేలా చూసుకోండి అనమాట. సో ఇవి these are the responsibilities అనమాట. రిక్వైర్డ్ స్కిల్స్ అయితే ఏపీఐ గురించి మనకు వచ్చి ఉండాలి, Java, Python, S Q L and software engineering. So ఇవి చూసారు కదా, జావా, పైథాన్, ఎస్క్యూఎల్. సో మీకు ప్రతిసారి నేను చెప్తూ ఉంటాను, యాజ్ ఏ ఫ్రెషర్గా మేము ఎక్కడైనా హైర్ చేసుకోవాలండి, ప్రోగ్రామింగ్ లాంగ్వేజ్, డేటాబేస్ వచ్చి ఉండాలని చెప్పేది. సో ఎగ్జాక్ట్లీ ఇది మ్యాచ్ అయ్యేది ఏంటంటే మనకి అదే అనమాట. సో ఇంకా అబౌట్ ఒరాకిల్ గురించి అయితే మనకి ఇందులో ఉంది. సో రీసెంట్గా ఒరాకిల్ అనే కంపెనీ బాగా ఫేమస్ అయింది, కంపెనీలో కాదు. ఇంకా విషయాలు మాట్లాడుకున్నట్లయితే డిస్క్లైమర్. సో ఇవన్నీ కూడా మనకి ఒరాకిల్ నుంచి వచ్చిన నోటిఫికేషన్ ఉన్న కీవర్డ్స్ అనమాట. ఓకే, సో ఇవన్నీ అయిన తర్వాత ఇక్కడ అప్లై now అనేది ఆప్షన్ అయితే ఉంది కదా, అప్లై now అని క్లిక్ చేసుకున్నట్లయితే you have don't need an account అనమాట. సో ఒకవేళ మీ ఫోన్ నెంబర్తో కావాలంటే ఫోన్ నెంబర్తో, ఈమెయిల్తో కావాలంటే ఈమెయిల్తో పెట్టి నెక్స్ట్ నెక్స్ట్ అని క్లిక్ చేసుకున్నట్లయితే మీ డీటెయిల్స్ అయితే అక్కడ ఫిల్ చేయమని అడుగుతారు. ఈచ్ అండ్ ఎవ్రీ డీటెయిల్స్ని మీరు అక్కడ ఫిల్ చేసిన తర్వాత ఎండ్ ఆఫ్ the day మీకు కన్ఫర్మేషన్ మెయిల్ అయితే వస్తుంది. అండ్ కన్ఫర్మేషన్ మెయిల్ వచ్చిన ఫిఫ్టీన్ డేస్ లోపు మీ రెజ్యూమ్ షార్ట్ లిస్ట్ అయిందా లేదా అనే విషయంలో అయితే మీకు అందులో ఆ మెయిల్ అయితే ఉంచుతారనమాట. సో గైస్, మీరు అందరూ అప్లై చేశారా లేదనేది నాకు కామెంట్స్ రూపంలో ఎన్ష్యూర్ అయితే చేసుకోండి. సో కామెంట్స్ అనేది ముఖ్యం కాదు, కానీ మీరు డెఫినెట్గా అప్లై చేయడం అనేది ఇంపాక్ట్ అనేది చూపిస్తుంది కాబట్టి సో డెఫినెట్లీ అప్లై చేయడం మాత్రం మర్చిపోద్దు. ఇంకా ఈ ఈ నోటిఫికేషన్ ఎవరికి పంపిస్తే, ఎవరికి షేర్ చేస్తే వాళ్ళకి యూజ్ అవుతుందో వాళ్ళకి మాత్రం షేర్ చేయండి. సో ఇంకేమాత్రం ఆలోచన చేయకుండా మళ్ళీ మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకైతే వస్తుంటాను. Until then, signing off, Teja bye.